నమస్తే, పటాస్ న్యూస్ కు స్వాగతం. చలో మరందరు తయారుగా గుసురా, ఇవాళ పటాస్ న్యూస్ షురు చేసుకుందాం. హెడ్లైన్స్ అయితే చూడాలి కదా, చలో చూద్దాం.
ఘనంగా చేసిండ్రు 15 ఆగస్టు పండుగ. జోరుగా నడిచింది పెద్ద సార్ల ముచ్చట. 103 నిమిషాలు మాట్లాడిండు పిఎం సారు. మళ్ళో రికార్డు కొట్టిండు జెండా పండుగ నాడు. ఏపీలో చాలా అయింది ఫ్రీ బస్సు పథకం. చిన్నగా లేదు పోన్రి అక్క చెల్లెండ్ల సంబురం. మన దగ్గర కూడా సమర యోధులు ఉన్నారు. 15 ఆగస్టు నాడు తలుసుకోవాలి అందరూ. వాసన వస్తుంది రావద్దు అన్నాడట ఆఫీసరు. లొల్లికి దిగిండ్రు మున్సిపాలిటీ కార్మికులు. రైలుకు పుట్టినరోజు చేసిండ్రు. బండి చాలై 48 ఏండ్లు అవుతుందట.
15 ఆగస్టు వచ్చిందంటే చిన్నప్పుడు ఒక సంబరం కాదు పొర్రి, బళ్ళె ఆటల పోటీలు పెట్టి బహుమతులు ఇచ్చేది. దోస్తులమంతా కలిసి బజార్లకు పోయి మూడు రంగుల రిబ్బన్లు జెండాలు కొనుక్కొచ్చుకునేది. జై జవాన్ జై కిసాన్ అనుకుంటే ఊరంతా తిరిగేది. ఆఖరికి బూందీ మిఠాయి తీసుకొని ఎగురుకుంటే ఇంటికి పోయేది అన్నట్టు. మరి ఈసారి ఎట్లెట్లయిందో 15 ఆగస్టు పండుగ చూసేద్దాం పారి.
అటు ఏపీ ఇటు తెలంగాణ రెండు రాష్ట్రాలలో జెండా వందనం పండుగ ఘనంగా చేసిండ్రు. ఊరూరా వాడ వాడన మూడు రంగుల జెండా రెపరెపలాడింది. పబ్లిక్ అంతా జాతీయ జెండాకు సలాం చేసిండ్రు. తెలంగాణలో గోల్కొండ కోట మీద జెండెగిరేసిండు సీఎం రేవంత్ సారు. అటెనక మాట్లాడుకుంటా సన్నబియ్యం కానుంచి సురువు చేస్తే అప్పుల మాఫీ దాకా అన్ని పథకాలు అమలు చేస్తాను అన్నట్టు చెప్పుకొచ్చిండు. పెద్ద ముచ్చటేంటిదంటే కృష్ణా గోదావరి నీళ్ళల్లో సుక్క బొట్టు కూడా ఇడిచిపెట్టేది లేదన్నట్టు మాట్లాడిండు సారు.
కృష్ణా గోదావరి నదులలో ప్రతి చుక్క తెలంగాణకు రావాల్సిన వాటాను సాధించి ఎవరి ఒత్తిడికి లొంగేది లేదు, ఎవరి ఆరోపణలకు బెదిరేది లేదు.
ఇక ఏపీలో సీఎం చంద్రబాబు సారు విజయవాడలో ఉన్న ఇందిరాగాంధీ స్టేడియంలో జెండెగిరేసిండు. సర్కారు వాళ్ళు ఇస్తున్న పథకాలేంటి, ఇచ్చే పథకాలేంటి అన్ని పబ్లిక్కు పూసగుచ్చిండు. అన్నిటికి మించి గోదావరి మీద బనకచర్ల ప్రాజెక్టు కట్టుడే తగ్గేదేలే అన్నట్టు మాట్లాడిండు సారు.
రాయలసీమను సస్యశ్యామలం చేసేందుకు గోదావరి వృధా జలాల్ని పోలవరం నుంచి బనకచర్లకు మళ్లించాలని నిర్ణయించాం. సముద్రంలోకి పోయే వృధా నీటిని వినియోగిస్తాం.
గిట్లా ఈసారి 15 ఆగస్టు సంబరాలలో దేశభక్తి ముచ్చట్లే కాదు, రెండు రాష్ట్రాల నడుమ రగులుతాన్న పంచాదుల గురించి కూడా మాట్లాడిండ్రు ముఖ్యమంత్రులు. మరిగా ఇద్దరికిద్దరు వెనకకు తగ్గేదేలే అన్నట్టు చెప్పుకొచ్చిండ్రు. అంటే ముందు ముందు నీళ్ల పంచాది జోరుగానే నడిచేటట్టుంది కదా అనుకుంటారు అందరూ.
ఇక అది అట్లుంటే జిల్లాల పోంటి మంత్రులు తతిమ లీడర్ సాబులు జాతీయ పండుగ గట్టిగానే చేసిండ్రు. కాకినాడలో డిప్యూటీ సీఎం పవన్ సారు జెండెగిరేసిండు. ఊర్ల పోంటి పబ్లిక్ అంతా దేశభక్తి చూపించిండ్రు. నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ మండలం కోమన్పల్లిలో మత్స్యకారులు ఎస్ఆర్ఎస్పి బ్యాక్ వాటర్ల జెండా ఎగిరేసి సలాం కొట్టిండ్రు. పతేడు గిట్లనే గంగమ్మ ఒడిలో జెండా ఎగిరేయాలని నిర్ణయం చేసిండ్రట. గిట్ల 15 ఆగస్టు పండుగ మస్తు ఘనంగా చేసుకుండ్రు పబ్లిక్.
ఇయ్యాలంటే ఎవ్వరికి నచ్చినట్టు వాళ్ళు బతుకుతున్నాం, స్వేచ్ఛ స్వాతంత్రం అంటున్నాం, ఆజాదీగా మాట్లాడుతున్నాం. మరిగా ఇదంతా ఎవల పుణ్యం? మన తాత ముత్తాతల పోరాటానికి దక్కిన ఫలితం. 79 ఏళ్ల కింద తెల్లోళ్ళ జెండా కిందికి దిగి మన మూడు రంగుల జెండా మీదికి ఎగిరింది. అందుకే మన కోసం పానాలు పనంగా పెట్టి పోరాటం చేసిన వీరులను ఇయాల్టికి తలుచుకుంటున్నాం. అగ చూడుర్రి, ఎర్రకోట మీద మోడీ సారు మువ్వన్నెల జెండాను రెపరెపలాడిచ్చిండు.
ఎర్రకోట మీద ప్రధానమంత్రి హోదాల 12వసారి జాతీయ జెండా ఎగిరేసిండు మోదీ సారు. ఎప్పట్లెక్కనే నెత్తికి తలపాగా చుట్టిండు. ఈసారి కాషాయం రంగు కోటేసుకున్నాడు సారు. రాగానే టకటక జెండా ఎగిరేసి సలాం కొట్టి జనగణమన వాడి అటెనక ఇక ముచ్చట సురువు చేసిండు. దేశ పబ్లిక్ కు సందేశం ఇచ్చిండు ప్రధానమంత్రి. దేశాన్ని ఎట్టెట్ట ముంగటికి నడిపియాలి, ఏమేం చేయాలి అన్ని తీర్ల చెప్పుకొచ్చిండు. గా అమెరికా అండ చూసుకొని సిడగ దేశం ఎత్తున్న పాయల దేశం పాకిస్తాన్ వాళ్ళకు గట్టిగానే సురుకులు పెట్టిండు. పులకేసి లెక్క చేస్తాన ట్రంప్ తాతను కూడా పేరు చెప్పకుండానే అరుచుకున్నాడు. వాళ్ళు వీళ్ళు మన మీద సుంకాలేసుడేంది, తక్కువ రేటుతోని మంచి సామాన్లు మనమే తయారు చేయాలి, దునియా మార్కెట్ నేలాలి అన్నాడు సారు. ఇంకో పెద్ద ముచ్చట ఏంటిదంటే దీపాల పండుగ నాటికి రాష్ట్రాలన్నిటితోని మాట్లాడి పబ్లిక్ వాడుకునే సామాన్ల మీద GST తగ్గించే ఎగురని చేస్తారట. ఇగిదిట్లుంటే ఈసారి 15 ఆగస్టుకు మళ్ళో రికార్డు కొట్టిండు PM sir. 15 August నాడు ఎర్రకోట కాడ ఎక్కువసేపు మాట్లాడిన ప్రధానమంత్రిగా రికార్డు సృష్టించిండు. పోయినేడు 98 నిమిషాలు మాట్లాడితే ఈసారి 103 నిమిషాలు మాట్లాడిండు. 2014 15 ఆగస్టుకు తొలతసారి ప్రధానమంత్రి హోదాలో 65 నిమిషాలు మాట్లాడిండు సారు. ఇక అప్పటి సంధి ఏటికేడు ఇన్నిన్ని ముచ్చట్లు పెంచుకుంటా ఈసారి 103 నిమిషాలు మాట్లాడిండు. ఇంకో దిక్కు ఎప్పట్లెక్కనే మన ఆర్మీ జవాన్లు ఎర్రకోట కాడ కవాతు తీసిండ్రు. తీరొక్క తీర్ల విన్యాసాలు చేసిండ్రు. ఢిల్లీలో 15 ఆగస్టు పండుగ జోరుగా నడిచింది.
అలిగి అవ్వగారింటికి పోవాలన్నా, మురిసిపోయి అత్తగారింటికి పోవాలన్నా, సింహాద్రి అప్పన్న గుడికి పోవాలన్నా, తిరుపతి ఎంకన్న దర్శనానికి పోవాలన్నా చలో రైట్ రైట్ ఇప్పటి సంధి రూపాయి ఖర్చు లేదు మా అక్క చెల్లెళ్లకు. ఏపీలో కూడా ఫ్రీ బస్సు పథకం చాలైంది. మరి ఎట్లెట్లయ్యింది, ఏం కథ చూడాలి కదా, పండ్రి చూద్దాం.
ఆగా చూడర్రే, ముంగట ముఖ్యమంత్రి సారు, వెనక ఉప ముఖ్యమంత్రి సారు, అటు వెనక చదువుల మంత్రి, ముగ్గురు మూడు సీట్లల్లో అక్కచెల్లెళ్ళతోని కలిసి కూకొని అందరికి చేతులు ఊపుకుంటా బస్సు ఎక్కి తిరిగిండ్రు. ఉత్తగా కూకొని పోటు వాళ్ళు దిగుడు కాదు, అందరి ఆపది సాపతి ఏంటిదో అరుచుకున్నారు. గిట్లా ఏపీలో ఒక్కటే నాడు రెండు పండుగలు వచ్చినాయి. ఒకటి 15 ఆగస్టు పండుగ అయితే ఇంకొకటి ఫ్రీ బస్సు పథకం పండుగ. ఇంకో సూపర్ 6 హామీ అమలు చేసిండ్రు సర్కారోళ్ళు. ఏపీ అక్కచెల్లెండ్లను దిల్కుష్ చేసిండ్రు. ఆధార్ కార్డు చూసి ఓ అక్కకు ఫ్రీ టికెట్ ఇచ్చిండు సీఎం సారు. ఉండవల్లి గువాలకాన్ నుంచి తాడేపల్లి కనకదుర్గమ్మ బ్రిడ్జి అట్లట్ల పడి పట్నం బస్టాండ్ దాకా సార్లు బస్సు ఎక్కి తిరిగిండ్రు. బాటెంట పోతుంటే బస్సులున్న ఆడోళ్ళందరినీ ఫ్రీ బస్సు పథకం పెట్టినాం, అందరికి సంబరమేనా అని అడిగి తెలుసుకుండ్రు. ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి బస్సు ఎక్కిపోతుంటే పబ్లిక్ అంతా బాట పోంటి నిలబడి చేతులు ఊపిండ్రు. ఫ్రీ బస్సు పెట్టినందుకు అక్క చెల్లెండ్ల సంబరం కాదు పోన్రి. ఇక లీడర్లంతా ముచ్చట్లు కూడా జోరుగా చెప్పిండ్రు. అందరికంటే మంత్రి లోకేష్ సారు అక్క చెల్లెండ్ల మీద అన్న లెక్క పాయిరం గట్టిగా చూపించిండు.
తెలుగు వాడుక భాషల్లో కొన్ని పదాలు ఉంటాయి. చీర కట్టుకున్నావా, గాజులు తొడుక్కున్నావా, అమ్మాయిలాగా వేడవద్దని కొన్ని పదాలు వాడతారు. అలాంటి పదాలకి మనం ఫుల్ స్టాప్ పెట్టాలని ఈ సభాముఖంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు నేను కోరుతున్నా. మాట్లాడదని చెప్పండి, ఎక్కువ తక్కువ మాట్లాడాలి చెప్పండి. అన్న లోకేష్ చెప్పాడు తోలు తీస్తాడని.
ఇక జిల్లాల పోంటి తతిమ లీడర్లు మంత్రులు ఫ్రీ బస్సు పథకం చాలు చేసిండ్రు. అటు హిందూపురం దిక్కు ఎమ్మెల్యే బాలయ్య అల్చల్ చేసిండు. అక్క చెల్లెళ్ళనంతా బస్సు ఎక్కించి తానే స్టీరింగ్ పట్టిండు. గమ్మత్ ఏంటిదంటే ఒకరు నాకెదురు వచ్చినా వాళ్ళకే రిస్క్, నేను వాళ్ళకెదురు పోయినా వాళ్ళకే రిస్క్ అని ఓ సినిమాలో డైలాగ్ చెప్పిండు కదా సారు. అందుకేనేమో బస్సు ఎక్కి స్టీరింగ్ పట్టుకోగానే ముంగట ఎవ్వరు ఉండొద్దు, పక్కకు జరుపుర్రి అని ఆర్డర్లు వేసిండు. ఇక అక్క చెల్లెళ్ళతోని జోకులు వేసుకుంటా వాళ్ళను నవ్వించుకుంటా బండి నడిపిండు. గిట్ల ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తాన ఫ్రీ బస్సు పథకం ఏపీలో కూడా చాలు చేసిండ్రు సర్కారు వాళ్ళు. అక్క చెల్లెళ్ళు మస్తు సంబరపడతాండ్రు.
రాజకీయాలు చేయాలంటే పబ్లిక్కు సేవ చేయాలంటే పెద్ద పెద్ద చదువులే చదువుకునే అవసరం లేదు అంటుంటారు. పని చేయాలి అనే ఆలోచన ఉంటే చాలు అని చెప్తుంటారు పెద్ద మనుషులు. ఇక గిట్లనే ఓ మీటింగ్కు పోయిన ముఖ్యమంత్రి సార్ కూడా భావం ముఖ్యంగాని భాష కాదు అన్నట్టు మాట్లాడిండు. ఇక చూడుర్రి సార్ ముచ్చట్లు ఎట్లున్నాయో.
ఓ యంగెస్ట్ చీఫ్ మినిస్టర్గా ఒక అగ్రికల్చర్ ఫ్యామిలీ నుంచి, రూరల్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన నాకు పెద్ద పెద్ద ఇంగ్లీష్ చదువులు చదువుకోకపోవచ్చు, కానీ నాకు కామన్ సెన్స్ ఉంది. Common sense is biggest asset for anyone. Language is not an knowledge. Language is only for communication.
అమెరికాలో బిచ్చమెత్తుకునేటోని కూడా ఇంగ్లీష్ వస్తుంది, వాని ఊర్లో మాట్లాడుకునేదే ఇంగ్లీష్, బాత్రూమ్ కడిగేటోని కూడా ఇంగ్లీష్ వస్తుంది.
పట్నంలో క్రెడాయి ప్రాపర్టీ షో అని ఓ మీటింగ్ పెడితే గా మీటింగ్ పోయిండు సీఎం రేవంత్ సారు. భాషదేమున్నది, పని చేసే ఆలోచన ఉన్నది, చక్కదిద్దే నేర్పున్నది, సాలవా అన్నట్టు మాట్లాడిండు. రాండ్రి పెట్టుబడులు పెట్టుండ్రి, సర్కారు అన్ని తీర్ల సాధిత్తది అన్నట్టు పిలిచిండు సారు. అంతేకాదు హైదరాబాదును అన్ని తీర్ల ఎలుగుల చేస్తున్నట్టు చెప్పుకొచ్చిండు. హైడ్రా తీసుకొచ్చి చెరువులకు పానం పోస్తుంటే, నాలాలు సీరం చేస్తుంటే కొంతమంది సర్కారు వాళ్ళని తిడతారు కదా, దానికి సీఎం సార్ ఏమన్నాడో చూడుర్రే.
నాకేముంటుంది, ఒక నాలా ఎంక్రోచ్ అయినా ఎంక్రోచ్మెంట్ను తొలగిస్తే యాజ్ ఏ చీఫ్ మినిస్టర్ నాకేమన్నా వస్తుందా, నాకేమన్నా ప్రయోజనం ఉందా? ఒక చెరువును పునరుద్ధరిస్తే, బతుకమ్మ కుంట పునరుద్ధరించిన నేనేం స్విమ్మింగ్ పూల్గా వాడుకోను కదా దాన్ని, ఆ ప్రాంత ప్రజలకు ప్రయోజనము.
ఇంకో ముచ్చటేంటిదంటే తాపకోసారి ఢిల్లీకి పోతాడు ముఖ్యమంత్రి, ఢిల్లీలో ఏమున్నది అన్నట్టు కూడా ఎగస్ పార్టీ వాళ్ళు అంటుంటారు కదా, దానికి కూడా సమాధానం చెప్పిండు.
అంటే ఢిల్లీలో మాకు పెద్ద బంగ్లా ఇచ్చిండ్రు ముఖ్యమంత్రికి. ఢిల్లీలో బంగ్లా ఎందుకు ఇచ్చిండ్రు? ఢిల్లీలో వచ్చి 4 రోజులు ఉండి, నెలకు 4 రోజులు ఢిల్లీలో ఉండి అన్ని శాఖల అనుమతులు తీసుకొని పోవడానికి ఢిల్లీలో ముఖ్యమంత్రి గారికి బంగ్లా ఇచ్చిండ్రు. దాన్ని ఫామ్ హౌస్ లాగా వాడుకొని దావతులు చేసుకొని ఇయ్యలే.
మొత్తం పెద్ద మనుషులంతా ఢిల్లీలోనే ఉండే, మరి ఇక పర్మిషన్ల కొరకు ఢిల్లీకి పోకపోతే ఎక్కడికి పోవాలి చెప్పుండ్రి అన్నట్టు అడిగిండు సీఎం సారు. పట్నంలో పెట్టుబడులు పెట్టేటోళ్ళు ఎటువంటి ప్లానింగ్లు వేసుకొని వచ్చినా సరే సర్కారు వాళ్ళు అన్ని తీర్ల ఆలోచనలు చేసి పర్మిషన్లు ఇస్తారని చెప్పిండు. పబ్లిక్కు పనికొచ్చే పని ఏదైనా సరే సర్కారు వాళ్ళు ముంగటికి తీసుకుపోతారు అన్నట్టు మాట్లాడిండు. మరి ఇక చూడాలి ఎంతమంది ప్లానింగులు పట్టుకొని సర్కారు వద్దకు పోతారో.
స్వాతంత్ర దినోత్సవ పండుగ అనంగానే మనకు గాంధీ తాత, భగత్ సింగ్, సుభాష్ చంద్రబోసు, అల్లూరి సీతారామరాజు, ఇంకా టంగుటూరి ప్రకాశం పంతులు ఇట్లా చాలా మంది పేర్లే యాదకొస్తాయి. కానీ ఈ దేశానికి తెలవని ఇంకెందరో గొప్ప గొప్పోళ్ళు ఉన్నారు. మరి గీ జెండా పండుగ నాడు వాళ్ళెవరు, ఏం చేసిర్రో ఒక్కసారి చూసేద్దాం పారి. ఏమో అనుకున్నాం గాని స్వతంత్ర పోరాటంలో ఆదిలాబాద్ జిల్లాకు మునగాని పేరే ఉందోలో. ఆదిలాబాద్కు తొలుత ఎమ్మెల్యేగా చేసిన దాజీ శంకరు అప్పట్లోనే నిజాం సర్కార్కు ఎదురు మళ్ళీ పోరాటం చేసిండట. మా మీద మీ బోడి పెత్తనమేంద్ర, దమ్ముంటే కాల్చు అని గుండెలు చూపించి మరీ మలవడ్డాడట. అట్లా దాజీ శంకర్ అనే పోరాట యోధుడు చిన్నతనంకెంచే బానిసతనం పోవాలని మస్తు ఆరాటపడి కొట్లాడితే జనం ఆయన సేవలు మెచ్చి ఆదిలాబాద్కు తొలుత ఎమ్మెల్యే చేసిర్రు. ఈ లడాయిలా ఆయనకున్న కొన్ని వందల ఎకరాల భూములను పేదోళ్లకు పంచిన చరిత్ర కూడా ఉంది. అటెంక కస్తాల రామకృష్ణ ఈ పెద్ద మనిషి కూడా ఆదిలాబాద్కు ఎమ్మెల్యేగా చేసిండు. అప్పట్లో రాజాకార్ల మీదికి మరలబడి పోనీలే అని ఊకుంటుంటే ఏమో రెచ్చిపోతుర్రేందిరా అని మీసం మెలేలి తిరగబడ్డ పులి అసంటోడు. అంతేకాదు ఆనాడే తనకున్న 70 ఎకరాల భూమిని ఉద్యమకారులకు పంచి పోరాటం మరింత ఉర్రటగా నడిచేటట్లు చేసిండట. అందుకే గింతగనం కొట్లాడుతుండని ఎమ్మెల్యేను చేసిర్రు అక్కడి జనాలు. ఇక గిడ వాళ్ళ మనుమడు చూపిస్తుండు చూడుర్రి, గివ్వే వాళ్ళ ఫోటోలు. ఓ దిక్కేమో దాజీ శంకరు, ఇంకో పక్క రామకిష్టు. అగ్గో రామకిష్టు వాళ్ళ మనవడేమో అంటుండు.
తన పేరు ఎప్పుడైనా ఎక్కడైనా పేరు చెప్తే ప్రజలు దేవునిలాగా భావించి ఆదిలాబాద్ ప్రజలు మరియు తెలంగాణ ప్రజలు కూడా గుర్తుపడతారు. అలాగే ఆదిలాబాద్ ప్రజలు తన పేరు మీద ఒక కాలనీ ఉంచుకోవడం మాకు చాలా సంతోషకరమైన విషయం.
వీళ్ళ కథ ఇట్లుంటే అటు నిర్మల్ జిల్లాకెంచి ముడుసు ఎల్లయ్య అనే ఇంకో పోరాట యోధుడు క్విట్ ఇండియా పోరాటాలకు దిగి కొట్లాడితే బుల్లెట్లు దించిర్రట బాడవెగాళ్ళు. ఆయన కూడా స్వతంత్రం వచ్చేదాకా తగ్గేదేలే అని కొట్లాడిన చరిత్ర ఉంది పెదవాంశికి.
ఇదంతా ఫ్రీడమ్ ఫైటర్స్. దీంట్లో క్విట్ ఇండియా ఉద్యమంలో పాల్గొన్న వారు, కేవీ కేశవుల క్యాంపులో శిక్షణ పొందిన వారు, అందులో మా నాయనతో ఉన్న వాళ్ళు వీళ్ళంతా చాలా మంది. మూడు సెల్లయ్య గారు, తర్వాత ఏంటంటే గోపిడి గంగారెడ్డి గారు, ఈశ్వర్ రెడ్డి గారు, ఆయనతో ఇక్కడ నాయన ఉన్నాడు. ఫ్రీడమ్ ఫైటర్ ఫస్ట్ మున్సిపాలిటీ ఇక్కడ.
గిట్ల ఒక్కలు కాదు, సమాజానికి తెలవని పోరాట యోధులు శానమందే ఉన్నారట. అందర్నీ యాద పెట్టుకునేటట్లు స్తూపాలు గీపాలు బందోబస్తుగా కట్టించి యాద్ చేసుకుంటుర్రు. అసొంటోళ్ళ కోట్లాటలు తెగింపు చేయబట్టే మనం ఇయాల ఇంత నిమ్మలంగా ఉంటున్నాం. దేశం కోసం పానాలు అర్పించిన ఇసొంటి ఉద్యమకారులందరికీ పటాస్ వార్తల తరఫుకెంచి శనార్థులు ఇంకా జోహార్లు. జెండా పండుగ దగ్గర పడుతున్నదంటే సర్కార్ ఆఫీసులన్నీ చెక్కున మెరిసిపోయేటట్లు ఊకి సాఫ్ చేస్తారు మన సాఫ్ సఫాయి కార్మికులు. ఆనవడ్డా సలివెట్టినా ఇంటికాడ ఎన్ని పనులున్నా డ్యూటీయే ముఖ్యం అన్నట్లు కష్టపడతారు. అగో అసొంటి సఫాయి కార్మికులను జెండా వందనం కాడికి రావద్దని చెప్పిండట ఓ మున్సిపల్ అధికారి. మరి గా ముచ్చటేందో పురాగా ఒక్కసారి అరుచుకొనొద్దాం పారి. దేశమంతా స్వతంత్ర పండుగ మా సంబురంగా అయితే అచ్చంపేట మున్సిపల్ కార్మికులు మాత్రం మాకు మా స్వతంత్రం లేకుండా పోయిందని గీతీల లొల్లికి దిగిర్రు. అసలు ముచ్చట్లకు పోతే వీళ్ళంతా నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేట మున్సిపాలిటీలో పనిచేసే సఫాయి కార్మికులు. అయితే మున్సిపల్ ఆఫీసులో జెండా వందన కార్యం ఒడిచినాక సఫాయి కార్మికులు ఎప్పట్లెక్కనే లోపలికి పోదామని చూసిర్రట. అది గమనించిన గణేష్ అనే మున్సిపల్ అధికారి, లోపల పెద్ద పెద్దోళ్ళున్నారు, మీరు బయటనే ఉండుర్రి, లోపలికొస్తే అంత వాసన వస్తదని అన్నాడట. దీంతోని మేం మీ కళ్ళకు అంత కాన్ రాకుంటున్నామా అని గేటు ముంగట లొల్లికి దిగిర్రు.
లోపలికి సీట్ ఇస్తామంటే పోతే మీరు వద్దు, వాసన వస్తుంది, లోపలికి రావద్దు ఆఫీసులకు అని చెప్పారు. తర్వాత ఇస్తారట మనకి సీట్లు.
అయ్యయ్యో, గంత అన్యాయం అనుల్లా. ఈ సఫాయి కార్మికులే లేకుంటే రోడ్లు, ఆఫీసులు, బజార్లన్నీ ఎంత గబ్బాసనొస్తాయి ఏం కథ. మబ్బుల 3-4 గంటలకు లేచి తిని తినక ఎంత ఆసనొస్తున్నా కూడా ఓపికెమ్మటి చెత్త సాఫ్ చేస్తారు. అసొంటోళ్ళను పట్టుకొని గిట్లా అంటారా అని అక్కడి జనాలు కార్మికులు చేస్తున్న లొలికి మద్దతు ఇచ్చిర్రు. అసలు మున్సిపల్ కమిషనర్ ఏమంటుండో ఇందాం పారోసారి.
చెప్తా, నేను చెప్తా విను. మీరు మాట్లాడారు కదా, నేను మాట్లాడేది వినండి. అందువల్ల మీరు మిడ్ నైట్ వద్దు అని చెప్పిన నేను. ఒకవేళ శానిటేషన్ మొత్తం అయిపోయిన తర్వాత శానిటేషన్ వర్కర్లను తీసుకురండి, నేను కలుస్తా అని చెప్పిన. నేనే చెప్పిన మిడ్ నైట్ పని వద్దని చెప్పేసి. పిలవకపోవడానికి కారణం రీజన్ అది. మీడియా మిత్రులను కూడా అడగండి, వాళ్ళకు కూడా తెలుసు. భారీ వర్షాలు 3 రోజులు ఉన్నాయని చెప్పారు. మీరు మిడ్ నైట్ వస్తే ఏమైనా ఎవరు?
వాళ్ళకు ముందు చెప్పిరా సార్ మీరు? వాళ్ళకు ముందు చెప్పిరా?
డబల్ ఉంది సార్.
ఆయన ఎవడో పర్సన్ నాకు తెలియదు సార్.
ఆయన అందరు తెలవాల్సిన అవసరం లేదు, నాకు తెలుసు సార్.
ఏమాధారం సార్?
చెప్పేది విను, ఆయన చెప్పేది వినువా, నువ్వు విను.
ఆయన స్వీట్ మాత్రం.
ఓష్ని గివేం దమ్కీలు సారు, వాళ్ళేం మీ ఇంట్లో పనోళ్ళు కాదు, మీ జేబులకించి ఏం జీతాలు ఇస్తలేరు. అసలు మున్సిపల్ ఆఫీసుల గల్లా పెట్టి నిండేదే సఫాయి కార్మికులతోని. అసొంటిది వాళ్ళతోని ఎంత మర్యాదగా మాట్లాడాలే, ఏం కథ? గిట్ల స్వతంత్రం దినోత్సవం నాడే వాళ్లకు స్వతంత్రం లేనట్లు గీ దార్కార్ మాటలేంది సారు అని అనుకుర్రట గీ ముచ్చట చూసిన అక్కడి జనాలు. అగ్గో ఎస్ఐ సారేమో అంటుండు.
నాకు రాసియండి, ఇట్లా మాకు ఇక్కడ జెండా వందనం రావద్దని చెప్పి చెప్పండి. నేను కేసు ఫైల్ చేస్తా, కోర్టు మెట్లు ఎక్కిస్తా. చెప్పండి, ఎవరో చెప్పండి.
జనమంతా చూస్తుంటే కూడా గా రేంజ్ల బెదిరియవట్టిండు. ఇక మీరు రాశి అంటే ఏడ రాశిస్తారు సారు? ఒకళ్ళ మీకు చెప్పిర్రే అనుకో, రేపు రాశి రంపాన పెడతారు, కొలువులకించి పీకేస్తారేమో అని ఆళ్ళ భయం ఆళ్ళది. గీ ముచ్చట ఇప్పుడు సోషల్ మీడియాలో గిర్ర గిర్ర తిరుగుతుంది. మరి ఇక పెద్ద అధికారులు ఈ ముచ్చట మీద ఏం చర్యలు తీసుకుంటారో ఏమో చూడాలిగా. ఒక ఊరికెంచి ఒక సైనికుడు తయారైతేనే ఆ ఊరు పేరు చుట్టుపక్కల మారుమోగుతుంది. ఆ జవాన్ ఎప్పుడొచ్చినా పోయినా ఊరి జనం అంతా సలాం కొట్టుడు, సాగదోలుడు, మాటలే చెప్పలేమిగ. అయితే ఒక ఊరికెంచి ఒక సైనికుడు వెళ్తేనే గిట్లుంటే గా ఆదిలాబాద్ జిల్లాలో ఉన్న ఓ ఊళ్ళే సగం మంది సైనికులే ఉన్నారట. మరి పాండ్రిగా ముచ్చటేందో మనం కూడా అరుచుకుందాం. ఆదిలాబాద్ అంటే అడవిలుండే జిల్లా మాత్రమే కాదు, ఆర్మీ జవాన్లను కూడా తయారు చేసే జిల్లా అని చూపించే ముచ్చట గీది. ఇచ్చోడ మండలం నర్సాపూర్ అనే ఊరికెంచి 50 మంది అన్నదమ్ములు దేశానికి సేవ చేస్తుర్రట. అంటే ఆర్మీల చేరి దేశ బార్డర్ల పనిచేస్తుర్రన్నట్లు. పోయినోళ్ళు జమ్మూ కాశ్మీరు, అరుణాచల్ ప్రదేశ్, పంజాబు, నాగాలాండ్ అసొంటి జాగలల్లా బార్డర్ డ్యూటీలు చేస్తుర్రట. అయితే ఒకప్పుడు గీ ఊళ్ళే మావోయిస్టులు జొరబడితే వాళ్ళ మీద తిరగబడ్డరట ఊరోళ్ళు. ఇక అప్పటి సంధి అదే తంతును కొనసాగించుకుంటా ఇప్పటికీ ఆర్మీలకు పోవాలే, దేశానికి సేవ చేయాలే అన్నట్లే తయారైతున్నారట. అంతేకాదు, ఆర్మీలకించి తాతీల మీద వచ్చిన ఊరి సైనికులు తోటి పొలగాండ్లకు ఆర్మీల సెలెక్ట్ కావాలంటే ఏం చేయాలే, పెయ్యి ఎంత అందంగా ఉండాలే, ఎత్తు పొడుగు ఎంతుండాలే అనే ముచ్చట్లన్నీ మైదానంలో గిట్ల చూపిస్తుర్రు. ఎక్సర్సైజులు చేపించుకుంటా దినం ఇట్లనే చేయాలే, ఊరుకుడు దుంకుడు అన్నిట్లా రాటు తేలాలే అని పూసగుచ్చుతుర్రు. అట్లా దేశం కోసం ఇంటికొకళ్ళు బార్డర్కు పోవాలే అని కంకణం కట్టుకున్నట్లు తయారైతుర్రంటే సూడుర్రి ఊరోళ్ళ కషి ఎట్లున్నదో. ఇక ఇదెట్లుంటే ఇదే ఆదిలాబాద్ జిల్లాల ఇంకో ఊరిది కూడా ఇసొంటి కథే. ఇంద్రవెల్లి మండలం గోపాల్ సింగ్ తండాల 30 ఇండ్లుంటే అండ్ల అంతర్వేది అనే కుటుంబం కెంచి 5 మంది ఆర్మీల చేరిర్రట. పోయినోళ్ల దాంట్లే నలుగురు వేర్వేరు జాగలల్ల పనిచేస్తుంటే రంగారావు అనే సైనికుడు వీరమరణం పొందిండు. అందుకే గా జవాను తలుచుకొని ఊళ్ళ గీతీర్ల నక్ష కూడా పెట్టిచ్చిర్రు ఊరోళ్ళు. గిట్ల గీ రెండు ఊర్లనే కాదు, జిల్లా అంతటా శానా మందే పోదామని తయారైతుర్రట. గొప్ప ముచ్చటే కదా.
పుట్టినరోజులు పెళ్లి రోజులు మనుషులు చేసుకునుడు అనేది కామన్ ముచ్చటే. అట్లనే ఈ నడుమ కొందరు ఇంట పెంచుకుంటున్న కుక్కలు, పిల్లులు, ఆవులు, మేకలను కూడా పురుడు కార్యాలు, పుట్టినరోజులు చేస్తుర్రు, దావతులు కూడా ఇస్తుర్రు. అగో గట్లనే గా మదురై పట్నం జనాలు దీనికి పుట్టినరోజు కార్యం చేసిర్రు. పెయ్యికి ముద్దుగా పూలదండలు, యాపరిల్లలు, బొట్లు, ముంగట 48 అనే నంబర్ తగిలించుకొని నిలబడ్డ గీ రైలును చూస్తుర్రు కదా, దీందే గా పుట్టినరోజు. మదురై పట్నంకెంచి చెన్నై ఎగ్మోర్ దిక్కు ప్రయాణం చేసే గీ బండి పేరు వాయిగా ఎక్స్ప్రెస్. అయితే రైలు బండికి పుట్టినరోజు చేయాల్సిన అక్కరేముందని అనుకోకుర్రి. గీ బండిని అటు దిక్కు 1977 అది కూడా స్వతంత్ర దినోత్సవం నాడే చాలు చేసిర్రట. అగ్గ అప్పుడు మొదలైన గీ గాడి 48 ఏండ్ల సంధి ఆగకుండా సేవ చేస్తుందట అక్కడి జనాలకు. అందుకే ఈ రైలు వడ్డ కాడ నుంచి మా ప్రయాణం చాలా హల్కగా అయ్యింది. ఎటు పోవాలన్నా దీంట్లోనే ఉరుకుతాము, ఊరుకొస్తాము. దీంతోని మా సోపతి ఏండ్ల తరవాడుంది. అసొంటి బండి ఇది మా ఇంట్లో మనిషి లెక్కనే అని రైలు బండి మీద పాయరం చేసుకుర్రు అక్కడి జనాలు. ప్లాట్ఫామ్ మీదకే కేకు తెచ్చి కత్తిరిచ్చిర్రు. అంతకంటే మోదాలు అయ్యగారు పట్టాల మీదకి దిగి ఎప్పటికిట్లనే నడవాలే, మాకు మరింత సేవ చేయాలే అని పూజలు చేసిండు. అటెంక కత్తిరిచ్చిన కేక్ ను నపరింత నపరింత తినిపించుకొని సంబరపడ్డరు. అయితే పేరుకు పాత రైలే గాని ఇండ్ల అన్ని తీర్లా సవలతులున్నాయట. ఇన్నేళ్ల పొద్దుల ఒక్క రోజు కూడా తప్రీత్ పోకుండా సేవ చేసిందట. అంతేకాదు బండికెన్నడు రిపేర్లనే నొప్పులు రోగాలు కూడా రాలేదట. అందుకే స్వతంత్ర దినోత్సవం నాడు చాలైన ఈ బండి మీద గీ తీర్ల పాయరం చూపించిర్రన్నట్లు. ఇక స్టేషన్ల పూజలు చేసుడు, కేక్ కత్తిరించుడు ఒడిచినాక నిమ్మలంగా మళ్ళా బాట పట్టింది. ఏదేమైనా ఓ రైలు బండికి పుట్టినరోజు పండగ చేసుడంటే ఇచ్చంతరమైన ముచ్చటే కదా, ఏమంటారు? ఇగిన్ని చిట్టుకు పుట్టుకు ముచ్చట్లున్నాయి. ఫటాఫట్ ధనాధన అవి కూడా ఒక్కసారి సుషేరి.
వారెవ్వా, వీళ్ళు పిల్లలు కాదు పిడుగులు. మైబాద్ జిల్లా కేసముద్రం మండలం అర్పణపల్లి సర్కారు బడి పొల్లగాన్లు రాణి రుద్రమదేవి నాటకం వేసిండ్రు. బుడ్డ బుడ్డ చెల్లెండ్లంతా ముద్దుగా చీరలు కట్టి అచ్చం యుద్ధానికి తయారైనట్లే కత్తులు పట్టిండ్రు. అప్పట్లో శత్రువులతోని రుద్రమ్మ ఎట్లా యుద్ధం చేసింది, సైనికులను కాకతీయ సామ్రాజ్యాన్ని కాపాడడానికి ఎటువంటి ధైర్యాన్ని చూపించింది అనే ముచ్చట్లన్నీ కండ్లకు కట్టినట్టు చూపిస్తుంటే చూడొచ్చిన వాళ్ళంతా సప్పట్లు కొట్టుకుంటూ తారీఫు చేసిండ్రు. మొత్తానికి స్వాతంత్ర దినోత్సవ పండుగ నాడు యాది మరుతున్న రుద్రమదేవి చరిత్రను మల్లో పాలు చూపించిండ్రు చిన్నారులు. దేశం అంతా యాల పొద్దుగాల జెండా ఎగిరేసి సలాం కొడితే మొయినాబాద్ చిలుకూరు మున్సిపల్ ఆఫీసులో మాత్రం ఇంకా యాలగాలేదన్నట్టు పొద్దుపోయిండు కమిషనర్ కాజా మొయినుద్దీను. మున్సిపల్ కార్మికులు, ఊరి పెద్దలు ఆళ్ళీళ్ళు వచ్చి ఏంది సారు యాల దాటిపోవట్టే ఇంకా జెండా ఎగిరేయలేదని అడిగితే ఏవేవో కుంటి సాకులు చెప్పిండట కమిషనరు. అసలు జెండా పండుగ నాడు జెండా ఎగిరేసి సలాం కొట్టుడంటే అదో గొప్ప ముచ్చట. అసోంటిది ఎవరి కోసం ఎదురు చూసినట్టు ఇంకా ముహూర్తం టైం కాలేదన్నట్టు గిట్ల ఏమిటికి చేసినట్టు అని కోపాడుతుండ్రు ఈ ముచ్చట చూసిన జనాలు. అంతేకాదు జెండా ఎగిరేసేది ఇడిచిపెట్టి జోలి పెట్టిన కమిషనర్ను సస్పెండ్ చేయాలంటున్నారు. మరి ఈ ముచ్చట మీద పెద్ద సార్లు ఏం చర్యలు తీసుకుంటారో ఏమో చూడాలి.
ఇవన్నమాట ఇవాల్టి పటాస్ న్యూస్ ముచ్చట్లు. మళ్ళా మంచి మంచి ముచ్చట్లతో రేపు కలుసుకుందాం. నమస్తే.